పంచదార కంటే బెల్లం శ్రేష్టమా? బెల్లం కలిపిన పాలతో ఋతుక్రమ సమస్యలు తొలగిపోతాయా? వేడి పాలను సేవిస్తే బరువు తగ్గుతారా? బెల్లం యాంటీబయోటిక్గా పనిచేస్తుందా? బెల్లం ఒక తియ్యని ఆహార పదార్థం. దీన్ని సాధారణంగా చెరకు రసం నుండి తయారు చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి ప్రాంతం బెల్లం తయారీకి ప్రసిద్ధి. దీన్ని ఆసియా మరియు ఆఫ్రికా దేశాల్లో వినియోగిస్తారు. పామి కుటుంబానికి చెందిన తాటి, జీలుగ చెట్ల నుండి కూడా బెల్లం తయారవుతుంది. చెరకు కొట్టి ఆ పొలంలోనే ఏర్పాటు చేసుకున్న గానుగ వద్దకు చేర్చి అందులో నుండి రసం తీసి దాన్ని పెద్ద పెనంలో కాగబెట్టి బెల్లం తయారు చేస్తారు. ఈ బెల్లం నేల రకాన్ని బట్టి, నీటిపారుదల సౌకర్యాన్ని బట్టి తెల్లగానూ లేదా నల్లగానూ, మెత్తగానూ లేదా గట్టిగానూ ఉంటుంది. దాన్ని బట్టి దానికి ధర వస్తుంది. గట్టిదనాన్ని బట్టి రైతు పరిభాషలో రాపు లేదా జేడు అంటారు. ఈ బెల్లం తియ్యదనంలోనే కాదు, ఆరోగ్యానికి మేలు చేయడంలో కూడా ముందుంటుందని కొంతమంది వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ విషయం వారు ఇటీవల జరిపిన ప్రయోగాల ద్వారా తెలుసుకున్నారు. ఇప్పుడు బెల్లం యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. పంచదార లేదా చక్కెర కంటే బెల్లం ఆరోగ్యపరంగా శ్రేష్టం. ఎందుకంటే బెల్లంలో ఇనుము మొదలైన మూలకాలు ఉంటాయి. భారతీయ వంటల్లో బెల్లం ఒక ముఖ్యమైన భాగం. తియ్యని పిండి వంటల తయారీలో కొంతమంది పంచదార కంటే బెల్లాన్నే ఎక్కువగా ఉపయోగిస్తారు. దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఏది ఉన్నా లేకపోయినా తప్పకుండా చిన్న బెల్లం ముక్క ఉండి తీరుతుంది. ఆయుర్వేదంలో కూడా బెల్లాన్ని చాలా రకాల మందుల్లో వాడతారు. బెల్లంలో ఆరోగ్యానికి మేలు చేసే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. బెల్లం వల్ల మానవ శరీరానికి ఎంతో మేలు జరుగుతుందని ఇటీవలి అధ్యయనాల ద్వారా వెల్లడైంది. మెన్సెస్ సమయంలో మహిళలకు వచ్చే అనేక రకాల సమస్యలు, ప్రధానంగా ఆ సమయంలో అధికంగా వచ్చే కడుపునొప్పి తగ్గడానికి బెల్లానికి మించిన ఔషధాలు ఏవీ లేవనే విషయం కొంతమంది నిపుణులు కనుగొన్నారు. ఆ సమయంలో మహిళలు వేడి పాలల్లో బెల్లం వేసుకుని బాగా కలిపిన తరువాత ఆ పాలను తాగితే ఋతుక్రమ సమయంలో వచ్చే కడుపునొప్పి తగ్గి ఋతుక్రమం చక్కగా జరిగేలా, అంటే నెలసరి సరిగ్గా వచ్చేలా చేస్తుంది. అంతేకాదండి, ఈ బెల్లంలో అనీమియాను దూరం చేసే గుణాలు అధికంగా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. బెల్లం కలిపిన పాలను తాగడం ద్వారా రక్తహీనతను దూరం చేసుకోవడమే కాకుండా బరువు కూడా తగ్గుతారని చెప్తున్నారు. బెల్లం కలిపిన వేడి పాలల్లో నేచురల్ యాంటీబయోటిక్, యాంటీవైరల్ గుణాలు అధికంగా ఉన్నాయి.
అందువల్ల అవి అనారోగ్యాలను కలిగించే వైరస్లు, బ్యాక్టీరియాల్ని శరీరం నుంచి బయటికి పంపిస్తాయి. దీంతో పలు ఇన్ఫెక్షన్లు తగ్గి శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది శరీరంలో పేరుకుపోయిన అధిక కొవ్వును తగ్గిస్తుంది. ఇలా బెల్లం కలిపిన వేడి పాలను తాగడం వల్ల జుట్టు కాంతివంతంగా మారడమే కాకుండా హెయిర్ ఫాల్ సమస్య, చుండ్రు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా కీళ్ల నొప్పులు కూడా దూరమవుతాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. ఆయుర్వేద వైద్య శాస్త్రంలో కూడా బెల్లాన్ని చాలా రకాల మందుల్లో వాడతారు. పొడిదగ్గు ఇబ్బంది పెడుతూ ఉంటే గ్లాసు బెల్లం పానకంలో కొద్దిగా తులసి ఆకులు వేసి రోజుకు మూడుసార్లు తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది. అజీర్తి సమస్యతో విసిగిపోయిన వారు భోజనం చేశాక చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అజీర్తి సమస్యలు ఉండవు. జీవక్రియను వేగవంతం చేస్తుంది. కాకర ఆకులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మూడు మిరియాల గింజలు, చిన్న బెల్లం ముక్క వేసి గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని రోజూ రెండు పూటలా వారం రోజులు తీసుకుంటే మహిళలకు నెలసరి సమస్యలు ఉండవు. నెయ్యితో బెల్లం వేడిచేసి నొప్పి ఉన్న చోట పట్టు వేస్తే బాధ నివారణవుతుంది. ముక్కు కారడంతో బాధపడుతున్నవారు పెరుగు, బెల్లం కలిపి రోజుకు రెండు పూటలూ తింటే తగ్గుతుంది. బెల్లం, నెయ్యి సమపాళ్లల్లో కలిపి తింటే ఐదారు రోజుల్లో మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది. కడుపులో మంటగా ఉన్నప్పుడు బెల్లం చిట్కాను ప్రయోగించవచ్చని పోషణ నిపుణులు సూచిస్తున్నారు. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది కణాల్లో ఆమ్లాలు, అసిటోన్లపై దాడి చేసి ఆమ్ల సమతౌల్యాన్ని కాపాడుతుంది. భోజనం చేసిన తరువాత ప్రతిసారీ చిన్న బెల్లం ముక్క తినడం ద్వారా అసిడిటీని తగ్గించుకోవచ్చు. ఇలాంటి ప్రయోజనాలు ఉండటం వల్లే బెల్లాన్ని మెడిసినల్ షుగర్గా వ్యవహరిస్తారు. సో అదండి బెల్లం వల్ల మానవాళికి ఉండే ప్రయోజనాలు. ఇప్పటికైనా పంచదార వాడకం తగ్గించి బెల్లం వాడకం పెంచి పైన చెప్పిన ప్రయోజనాలు పొందుతారు కదూ. All the best.